Hi friends, welcome to mydreamsworld. Sanjay ఎవరికో కాల్ చేయడానికి ఫోన్ తీసుకున్నాడు. అది చూసిన సంయు ఎవరికి అని అడిగింది. ఇంకెవరికి, నా డ్రైవర్కి. ఇంకా ఆపు, నీ ద్వారా కనుక్కోవడం ఇష్టం లేకనే నా ప్రయత్నాలలో నేనున్నా. ఓయ్ మెంటల్, నేను ఇంట్లో లేనని నాకు తెలియకుండా ఏదో జరిగితే తెలుసుకోకుండా ఎలా ఉంటాను అని అడిగాడు కాస్త కోపంగా. అబ్బా, నేను చెప్తా కానీ నీకు తెలియదు. అయినా చేసేవాళ్ళు నీకు తెలిసే చేస్తారా? ఇప్పుడు నువ్వు ఎంటర్ అయితే వాళ్ళు అలర్ట్ అవుతారు. ఎవరు? అదే మీ మేడం, ఇంకా తనకి హెల్ప్ చేసేవాళ్ళు. షటప్ సంయు, ఇంకోసారి మీ మీ అన్నావంటే పళ్ళు రాలగొడతా అని వాయిస్ పెంచాడు. చూసావా మగబుద్ధి, నిన్నేమో దానికోసం అంత దూరం తీసుకెళ్ళావు, ఇవాళ కొడతా అంటున్నావు. ఇంకోసారి నా దగ్గరకు రాకు పో అంటూ అటువైపు తిరిగి పడుకుంది. ఒసే ఏంటి నీ బాధ? అది ఎవతో కారెక్కింది అంటావు, నన్ను అడగకుండా వేరే రూట్ చూస్తున్నా అంటావు. అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఇంకా నా మీద అనుమానం తీరలేదేమో అని డౌట్ వస్తోంది. సమయం ఇటు తిరిగి నాకు వస్తోంది తిక్క అనగానే, తిక్క కొత్తగా రావడమేంటి, నువ్వు తిక్కలు దానివేగా అంటూ భుజం మీద ఒక్కటి చరిచాడు. అబ్బా సంజయ్, ఏంటి నీ ప్రాబ్లం? ప్రాబ్లం నాకు కాదు నీకు. మళ్ళీ చెప్తున్నా అర్థం చేసుకో. అసలు ప్రియాని ఎక్కడ చూసావు, ఏ టైంలో చూసావు చెప్పు. నేను చెప్పను, నాకేం నీ హెల్ప్ అవసరం లేదు. అదో నేను తేలుస్తా ఈసారి. సరే కానీ నా సంగతి ఏం తేల్చావు అంటూ దగ్గరికి లాక్కున్నాడు. సమయం మోచేత్తో ఒకటి పీకి, నీకు నచ్చితే దగ్గరకు తీస్తావు, లేకపోతే తిడతావు పో అంటూ దూరం జరిగింది. దేవుడా, ఏంటయ్యా నాకు ఈ బాధ? ఈ పొట్టిదానికి ఎందుకయ్యా మెదడు కూడా పొట్టిగా ఇచ్చావు? మరే నీ మెదడే చాలా షార్ప్ అంటూ దిండు సంజయ్ మొహాన విసిరేసి హాల్లోకి వెళ్ళి సోఫాలో పడుకుంది. ష్, నా వల్ల కాదు, కనీసం నిద్ర అయినా ప్రశాంతంగా పడుకుంటా అని కళ్ళు మూసుకున్నాడు. ఒక 10 నిమిషాల తర్వాత సమయు వచ్చి సంజయ్ కాలు మీద గట్టిగా గిచ్చింది. మనోడు దెబ్బకి లేచాడు. చూసావా, కనీసం వచ్చి బ్రతిమలాడలేదు. అంతే, నీ అవసరం తీరింది అంటూ దుప్పటి తీసుకుని వెళ్ళిపోయింది. అబ్బా, గట్టిగా గిచ్చింది, దీని పని రేపు చెప్తా అని మళ్ళీ నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు సమయు ఎర్లీ మార్నింగ్ లేచి మెడిటేషన్ చేస్తోంది. సంజయ్ లేచి సమయు దగ్గరికి వచ్చి చెవిలో గుడ్ మార్నింగ్ అని పెద్దగా అరిచాడు. సమయు కళ్ళు తెరిచి, ఏయ్ ఏంటి నువ్వు? అసలే ఇవాళ కొత్త టెన్షన్ని ఎలా ఫేస్ చేయాలా అని నేను ఆలోచిస్తుంటే డిస్టర్బ్ చేస్తావు అని అరిచింది. ఓ పాప, మెడిటేషన్లో టెన్షన్ని ఎలా ఫేస్ చేయాలి అని ఆలోచించాల్సింది కాదు, ఎంత పెద్ద టెన్షన్ వచ్చినా స్ట్రాంగ్గా ఎలా ఉండాలి అని ప్రాక్టీస్ చేయాలి.
సంయు పైకి లేచి ఛా నాకు తెలియదు అంటూ యోగా స్టార్ట్ చేసింది. సంజయ్ బిందాస్గా ఊయల్లో పడుకొని సంయునే గమనిస్తున్నాడు. సంజయ్ ప్లీజ్ అలా చూడకు, ఇది మరీ బాగుంది. నా ఇల్లు, నా కళ్ళు, నా భార్య, నా ఇష్టం, నువ్వే చేసుకో వర్కౌట్స్ అంటూ వెళ్ళిపోయింది. సంజయ్ వెనకే వచ్చాడు. ఏంటి మళ్ళీ? ఏం లేదు, నిన్న ఏదో చెప్పా కాఫీ ఇచ్చి లేపమని. గుర్తుంది, చేసి తీసుకొస్తా అని వెళ్ళింది. సంజయ్ హాల్లో కూర్చున్నాడు. సంయు కాఫీ తెచ్చాక, నీ చేతి కాఫీ సూపర్, రోజు ఇదే కదా చెప్తావు. అలా కాదు పొట్టి, ఒక కాఫీ రోజు పెట్టేటప్పుడు చక్కెరనో లేక కాఫీ పొడినో ఒక్కో రోజు ఒక్కోటి ఎక్కువనో తక్కువనో అవుతుంది కదా. మరి నువ్వు పెట్టే కాఫీ ఎలా పర్ఫెక్ట్గా నాకు కావలసినట్టు ఉంటుంది? ఎందుకంటే నేను టేస్ట్ చేసి ఆ తర్వాతే నీకు ఇస్తాను కాబట్టి. హో, నీ లిప్స్ పడి ఈ కాఫీకి టేస్ట్ చేకూరిందన్నమాట. చిన్ను నిన్ను అంటూ చక్కిలి గింతలు పెట్టింది. ఏ పొట్టి, నేను తొందరగా వెళ్ళాలి, తొందరగా బ్రేక్ఫాస్ట్ కానివ్వు. అలాగే అంటూ ఎక్కడో ఆలోచిస్తోంది. ఓ మేడం, ఏంటి ఏదైనా సమస్య అనగానే సంయు తన వైపు చూసింది. అని అడుగుతా అనుకుంటున్నావా? అది అస్సలు అడగను అంటూ లేచి వెళ్ళిపోయాడు. ఎహే, వీడికేదో అయ్యింది అనుకుంది. సంయు రెడీ అయ్యి కిందకి వచ్చేసరికి భాష కారు క్లీన్ చేస్తూ కనపడ్డాడు. అప్పుడే తన ఫోన్ రింగ్ అయింది హరి నుంచి. లిఫ్ట్ చేయగానే, మేడం హెల్త్ బాగోలేదు, ఇవాళ రాలేను అన్నాడు. ఓకే టేక్ రెస్ట్ అంటూ కాల్ కట్ చేసింది. కార్ ఎక్కాక భాష డైరెక్ట్గా మన సైట్ దగ్గరికి పదా అన్నది. వీళ్ళు వెళ్ళేసరికి వర్క్ స్టార్ట్ అవుతోంది. సంయు కారు దిగి అక్కడే నిల్చొని చూస్తోంది. ఇంజనీర్తో ఎవరైనా వచ్చారా అని అడిగింది. ఇంకా లేదు మేడం అన్నాడు. ఒక 20 నిమిషాల తర్వాత 2 తుఫాన్ వెహికల్స్ వచ్చి ఆగాయి. ఓ 20 మంది దిగారు. అందులో నుండి ఒకడు దున్నపోతులా ఉన్నాడు. డైరెక్ట్గా ఇంజనీర్ దగ్గరకు వచ్చి, ఏంట్రా నేను ఏదో చెప్పా మర్చిపోయావా అంటూ తోశాడు. ఏ మిస్టర్, ఎవరు నువ్వు? అసలు ఆపమని చెప్పటానికి నువ్వెవరు అని అడిగింది కోపంగా సంయు. ఓ మేడం గారు నమస్తే నమస్తే, నన్ను గౌరన్న అంటారులే, గీ స్థలం మా అయ్యది, నాకు నిన్ననే తెలిసింది. ఏం మాట్లాడుతున్నావు, ఈ స్థలం నీదా? ఇది కేకే గ్రూప్స్ వాళ్ళది, వాళ్ళ దగ్గర నుంచి నేను కొన్నాను. అదంతా నాకు తెలియదు మేడం, ఇదైతే నాది, మీరు వెంటనే ఆపేసి వెళ్ళిపోవాలి అంతే. See mister, I have proofs అనగానే, అబ్బో ఇంగ్లీష్, చూడండిరా, మేడం ఇంగ్లీషు చెప్తోంది. ఇంకా చూస్తారేంట్రా, వెళ్ళి వర్క్ చేస్తున్న ఒక్కొక్కడిని వాయించేయండి అని చెప్పాడు. వాళ్ళంతా వర్కర్స్ మీదకు వెళ్ళి అందరినీ లాక్కొచ్చారు. సంయుకి కోపం పీక్స్కి వచ్చింది. I will see your end అని అరిచింది. వాడు నవ్వుతూ, ఏందమ్మో ఆడపిల్లవని వదిలేశా, రేపటి నుంచి ఈ చుట్టుపక్కల కనబడితే ఊరుకోము అని వేలు చూపించి బెదిరిస్తూ వెళ్ళాడు. వాళ్ళు వెళ్ళాక సంయు వెంటనే శ్యామ్కి కాల్ చేసింది. రింగ్ అయింది. లిఫ్ట్ చేయగానే, ఏ శ్యామ్, are you mad? కొంచెమైనా రెస్పాన్సిబిలిటీ ఉందా అని అరిచింది. అవతల నుంచి, హలో సంయుక్త, నేను కేకే అనగానే, అయ్యో సారీ సార్, శ్యామ్ అనుకొని. వాడికి చిన్న యాక్సిడెంట్ అయ్యిందమ్మా, నిద్రపోతున్నాడు. అయ్యో ఎప్పుడయింది సార్? ఇప్పుడు ఎలా ఉంది తనకి? మొన్న సాయంత్రం, ఇప్పుడు పర్లేదు. సరే సార్ ఉంటా అని కాల్ కట్ చేసింది. స్వాతికి కాల్ చేసి, నీ ఫ్రెండ్ ఒకరు ఎస్పీ గారి అమ్మాయి అని చెప్పావు, నాకు పరిచయం చేసావా? అవును, అయితే ఆయనకు ఒకసారి కాల్ చేసి చెప్పు, నేను ఆయన్ని కలుస్తా. ఎందుకు? చెప్తాను, నువ్వైతే ఆయనకు కాల్ చేయి అని చెప్పి కాల్ కట్ చేసింది. సంయు అక్కడ ఉన్న వాళ్ళతో, ఇవాళ మీరు వెళ్ళిపోండి, బట్ రేపు మార్నింగ్ ఇదే టైంకి రండి, నేను ఇప్పుడే వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తా, మీరేమీ భయపడవద్దు అని చెప్పింది. ఇంజనీర్, పోలీస్ కేసు ఎందుకు మేడం, చూడబోతే చాలా డేంజరస్గా ఉన్నారు వీళ్ళు, మేబీ ఎంతో కొంత అమౌంట్ ఎందుకు ఇవ్వాలండి, నాకు తెలిసిన ఎస్పీ గారు ఉన్నారు, నేను వెళ్ళి మాట్లాడి వస్తా, మీరు రేపు రండి అని కారు ఎక్కాక, భాష శ్యామ్ ఇంటికి పోని అన్నది. అరగంటలో శ్యామ్ ఇంటి ముందు కారు ఆగింది. లోపలికి వెళ్ళగానే కేకే గారు కనపడ్డారు. గుడ్ మార్నింగ్ సార్ అని నవ్వుతూ విష్ చేసింది. అనుకున్నా నువ్వు వస్తావని, ఎంతైనా బెస్ట్ ఫ్రెండ్ కదా. శ్యామ్ ఎక్కడ సార్? ఆయన ఆ రూమ్ అని చూపించాడు. సంయు వెళ్ళి డోర్ కొట్టింది. కామిన్ అని వినపడగానే లోపలికి వెళ్ళింది. లోపల శ్యామ్, కొంచెం దెబ్బలు, అక్కడక్కడ బ్యాండేజీలు. సంయుని చూసి, హాయ్ నువ్వా, ఏంటి ఇంత సడన్గా అన్నాడు లేచి కూర్చుంటూ. నీకు యాక్సిడెంట్ అయిందని మీ డాడీ చెప్పారు, అందుకే వచ్చా. అవును, ఎలా జరిగింది? కారు రివర్స్ తీస్తుంటే వెనక నుంచి కారు వచ్చి డాష్ ఇచ్చింది, దాంతో ముందుకి పడ్డా. ఈ టైంలో నీతో చెప్పాలో లేదో తెలియదు, బట్ తప్పదు. ఏమైంది? సైట్లో మళ్ళీ గొడవ అంటూ జరిగింది చెప్పింది. అది విని కోపంగా, అలా ఎలా అంటారు, అయినా వాడెవడు, ఆ సైట్ మాది, నువ్వేం కంగారు పడకు, మనం వదలొద్దు. అందుకే నాకు తెలిసిన ఎస్పీ గారున్నారు, వెళ్ళి కలిసి కంప్లైంట్ ఇచ్చి వస్తా. నేను రావాలా? వద్దు, take rest, I can manage అంటూ లేచింది. అవును, జడ్జి గారిని కలిసి వచ్చి చాలా రోజులైంది, ఏమన్నారు? ఏం డిసైడ్ చేశావు?
ఇంకో 3 డేస్లో నీకే తెలుస్తుంది, టేక్ కేర్, బాయ్ అంటూ వెళ్ళిపోయింది. ఎస్పీ గారి ఆఫీస్లో ఆయన్ని కలిసి విషయం చెప్పింది. ఓకే, రేపు మా వాళ్ళు కొంతమంది వస్తారు అని చెప్పటంతో thanks చెప్పి వచ్చేసింది. లంచ్ టైం సంజయ్కి కాల్ చేసింది, లిఫ్ట్ చేయలేదు. బిజీ ఏమో చూసుకుని చేస్తాడులే అని లైట్ తీసుకుంది. గంటైనా నో కాల్. ఈవినింగ్ తనే చేసింది. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వచ్చింది. ఈడియట్, లవ్లో ఉన్నప్పుడు ఇంతే, పెళ్ళి అయ్యాక ఇంతే అని తిట్టుకుంది. అవును, శ్యామ్తో బ్యాలెన్స్ షీట్స్ గురించి అడుగుదామని అనుకున్నా మర్చిపోయా అని కాల్ చేసింది. శ్యామ్ లిఫ్ట్ చేయగానే, శ్యామ్, మీ వాళ్ళిచ్చిన షీట్స్తో మావి మ్యాచ్ అవ్వటం లేదు, 20 lakhs difference వస్తోంది. హరి చెప్పాడు సంయు, నేను చూస్తున్నా అదే. శ్యామ్, నీకు ఈ మధ్య ఇర్రెస్పాన్సిబిలిటీ ఎక్కువైంది, what happen? అంత అమౌంట్ డిఫరెన్స్ అంటే కూడా కూల్గా చూస్తున్నా అంటున్నావు. రేపు సైట్ విషయం తేలాక ఎల్లుండి వచ్చి నిన్ను కలుస్తా అన్నది సీరియస్గా. కూల్ కూల్, ఏమైంది, ఎప్పుడు లేనిది ఇంత కోపం అని అడిగాడు. నేను అదే అడుగుతున్నా, ఎప్పుడు లేనిది ఏంటి మార్పు అని కాల్ కట్ చేసింది. చాలా విసుగ్గా ఉంది సంయుకి. మళ్ళీ సంజయ్కి కాల్ చేసింది. రింగ్ అవుతోంది, లిఫ్ట్ చేయడం లేదు. పిచ్చ కోపంతో ఇంటికి వెళ్ళింది. ఏంటి ఈ ఒక్కరోజు ఇన్ని సమస్యలు అనుకుంటూ ఫ్రెష్ కూడా అవ్వకుండానే అలాగే పడుకుంది. నైట్ 10 దాటాక ఒకటే బెల్ మోగుతుంటే లేచింది. ఫుల్ హెడేక్. తలుపు తీసింది. సంజయ్ లోపలికి రాగానే ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళి బెడ్రూమ్లో పడుకుంది. సంజయ్ తన దగ్గరకు వచ్చి, సారీ పొట్టి, ఇవాళ ఫుల్ బిజీ అని భుజం మీద చెయ్యి వేశాడు. సంయు విసురుగా తోసేసింది. ప్లీజ్ నా బుడ్డి కదూ అంటూ తన వైపుకు తిప్పుకున్నాడు. సంయు లేచి, Sanjay please leave me alone. Love చేసుకునేటప్పుడు ఎంతో అర్థమయ్యేవాడివి, ఇప్పుడు స్టార్ క్రికెట్వి కదా, అంత ఎత్తు ఎదిగావు, అందుకే నీ ఆలోచనలు కూడా నాకు అందనంత ఎత్తులో ఉన్నాయి అని ఏడుస్తూ బాల్కనీలోకి వెళ్ళింది. అంటూ తల విదిలించాడు. వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. సంయు ఇంకా బాల్కనీలోనే ఉండటం చూసి, పొట్టి రావే డిన్నర్ చేద్దాం అని పిలిచాడు. నాకేం వద్దు, నువ్వు తిను. ఏయ్ పొట్టి, నాకు కోపం తెప్పించకు, లేచిరా అన్నాడు యమ సీరియస్గా. నీకేనా కోపం, నాకు రాదా? పొద్దున్నుంచి ఎన్నిసార్లు చేశాను నీకు ఫోన్, ఒక్కసారైనా రెస్పాన్స్ ఇచ్చావా? ఇప్పుడు వచ్చి ప్రేమ నటిస్తున్నావు. ఓయ్, మొన్నే కదా సంజయ్ మనసు కన్నా అద్భుతం లేదన్నావు. ఏయ్, నేను నటిస్తున్నానా? సరే అలాగే అనుకో అంటూ లోపలికి వెళ్ళి పడుకున్నాడు. ఇద్దరూ ఎక్కడి వాళ్ళు అక్కడే పడుకున్నారు, ఏమి తినకుండా.
మరుసటి రోజు ఉదయం సంజయ్ సంయుని లేపాడు. సంయు లేవగానే, నేను షూటింగ్ కోసం కాశ్మీర్ వెళ్తున్నా, రావటానికి 4 రోజులు పడుతుంది, నీకోసం జననీని రమ్మన్నాను అంటూ తనని పైకి లేపి జుట్టు వెనక్కి జరిపి నుదుటిన ముద్దు పెట్టి గుండెలకు హత్తుకుని, లవ్ you పొట్టి, నేను అడ్వర్టైజ్మెంట్లో నటిస్తా, నీ దగ్గర కాదు అని తన కళ్ళలోకి చూశాడు. సంయు కళ్ళలో నీరు తిరిగాయి. సరే ఫ్లైట్ టైం అవుతోంది, నేను బయలుదేరినా అని అడిగాడు. హ్యాపీ జర్నీ, ఫోన్ చేస్తావా అని అడిగింది. తప్పకుండా అని వెళ్ళిపోయాడు. సంయు కొంచెంసేపు అలాగే ఉండిపోయింది. ఏంటో ముందు ఆ రౌడీల సంగతి చూడాలి అనుకుంటూ ఫాస్ట్గా రెడీ అయ్యింది. సంయు వెళ్ళేసరికి నలుగురు పోలీసులు నిలబడి ఉన్నారు. ఒక అతను వచ్చి, సంయుక్త గారు, నేను ఈ ఏరియా ఎస్ఐని, మీకు ప్రాబ్లం అని చూడమని ఎస్పీ గారు చెప్పారు అనగానే సంయు విషయం చెప్పింది. రానివ్వండి మేడం, ఒక్కోడికి తోలు తీస్తా. అరగంట తర్వాత ఒక కారు వచ్చింది. అందులో నుండి నిన్న వచ్చిన వాడే వచ్చాడు. బాడీ మొత్తం కట్లతో. సంయు దగ్గరకు చిన్నగా వచ్చి, మేడం సారీ అమ్మా, బుద్ధి గడ్డి తిని ఏదో వాగేశాను, మీ ఇష్టం వచ్చినట్లు కట్టుకోండి. మా వాళ్ళంతా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, డిశ్చార్జ్ అయ్యాక వాళ్ళే కాపలా ఉండి కట్టిస్తారు అని వెళ్ళిపోయాడు. అందరూ నోరు తెరిచారు. వాడి కారు వెళ్ళాక ఎస్ఐ సంయుతో, మేడం మీరు ఇంకెవరినైనా అప్రోచ్ అయ్యారా అని అడిగాడు. మన పాప షాక్లో నుంచి ఇంకా తేరుకోలేదు మేడం అని గట్టిగా పిలిచాడు. చెప్పండి అన్నది ఎటో చూస్తూ. మీరు ఎవరినైనా అప్రోచ్ అయ్యారా అని అడిగా. అంటే అన్నది అర్థం కానట్టు. మా సార్ని వచ్చి హెల్ప్ అడిగారు, అలాగే ఇంకెవరినైనా హెల్ప్ చేయమని అడిగారేమో అని. నేనెవరిని అడగలేదు సార్. ఈ దెబ్బలు చూస్తుంటే పోలీసు వాళ్ళ దెబ్బల్లాగా లేవే. సరే ఎనీహౌ మీకు ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయండి అని తన నెంబర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇంజనీర్ వచ్చి, హమ్మయ్యా ఇంకా మనకి ప్రాబ్లం లేనట్లే మేడం అనగానే, అవును మీరు స్టార్ట్ చేయండి, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయండి అని తను వెళ్ళిపోయింది. ఆ రోజు మధ్యాహ్నం వచ్చాడు హరి. సంయు క్యాబిన్లోకి వెళ్ళాడు. తను సిస్టంలో బిజీగా ఉన్నది. గుడ్ ఆఫ్టర్నూన్ మేడం అన్నాడు. ఎలా ఉంది హరి నీ హెల్త్, బాగోలేదన్నావు అన్నది సిస్టమ్ నుండి తల తిప్పకుండా. I'm okay madam, అందుకే వచ్చేశాను. నా పని అయితే సక్సెస్ అయ్యింది. రే హరి, నువ్వు కూడా మనసులో మాట్లాడుకోవడం మొదలెట్టేశావా? సంయు వర్క్ ఆపి, అన్నట్లు హరి ఇంకో విషయం, నిన్న శ్యామ్ని కలిశాను. రేపు వాళ్ళకి ఎందుకంత అమౌంట్ డిఫరెన్స్ చూపిస్తుందో ఖచ్చితంగా చెప్పాల్సిందే అని చెప్పాను. నువ్వు మన 2 years balance sheets ready చేయి, మేబీ రేపు మీటింగ్ ఉండొచ్చు. ఓకే మేడం అంటూ బయటకు వెళ్ళాడు. హరి తన సీట్లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. భుజం మీద చెయ్యి పడటంతో ఎవరా అని చూసేసరికి భాష, ఇటురా నీతో మాట్లాడాలి అని బయటకు తీసుకెళ్లాడు.
ఇద్దరు బయటకు వెళ్ళారు. ఏంటి హరి, నీకు ఎంత హెల్త్ బాగోలేకపోయినా చివరికి తుఫాన్ వచ్చినా ఓవర్ యాక్షన్ చేసుకుంటూ ఆఫీస్కి వస్తావు. అలాంటిది మేడంకి అంత పెద్ద సమస్య వస్తే అలా ఎలా బంక్ కొట్టావు? నాకు ఏదో తేడా కొడుతోంది అని అడిగాడు. తేడా అంటే అని అడిగాడు కళ్ళెగరేస్తూ. ఏదో చేశావు, అదేంటో చెప్పు. నేనేమి చేయలేదు, చేసినంత సంజయ్ సారే. ఆయన లేకపోతే మేడంకి వాడు వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తే ఊరుకుంటారా? అందుకే వాళ్ళ చేతే సారీ చెప్పించారు. నిజంగానా? నిజం భాష, సంజయ్ సార్ నిజంగా అద్భుతం. నేనైతే ఫుల్గా పడిపోయా ఆయనకు. ఏం జరిగిందో చెప్తే నేను పడతా అన్నాడు. ఇప్పుడు కాదు, మేడం పని చెప్పారు, ఈవినింగ్ మేడంని డ్రాప్ చేసిరా మా ఇంటికి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. సంజయ్ రీచ్ అయ్యాక ఒకసారి ఫోన్ చేశాడు సంయుకి. అంతే, ఈవినింగ్ ఇంటికి వెళ్ళి తనే కాల్ చేసింది. లిఫ్ట్ చేశాడు. చిన్ను, I hate you అన్నది. ఎందుకు ఎప్పుడు హేట్ you అనే అంటావు అని అడిగాడు. నువ్వే చెప్పావుగా హేట్ you అంటే 100% లవ్ అని. ఏమోరా బుడ్డి, కాసేపు ప్రేమ అంటావు, కాసేపు యాక్ట్ చేస్తున్నా అంటావు. ఇప్పుడు అదే అంటున్నా, నువ్వు యాక్ట్ చేస్తున్నావనే. అంటే నిన్న వార్నింగ్ ఇచ్చిన వాళ్ళని కొట్టి ఏమీ తెలియనట్టు రాత్రి లేటుగా వచ్చి నేను ఏమి అన్నా కూడా పట్టించుకోకుండా మళ్ళీ మార్నింగ్ నన్ను దగ్గరకు తీసుకుని నాకు నీ గురించి తెలిసే లోపు నాకు దూరంగా వెళ్ళిపోయావు. అయినా ఏమీ చెప్పవు. ఇదంతా ఏంటి, యాక్షనే కదా అని ఏడ్చేసింది. సంజయ్ కంగారుగా, పొట్టి ప్లీజ్ ఏడవకు, నేను ఏదైనా తట్టుకుంటా, నువ్వు ఏడిస్తే చూడలేను, నాకు ఏడుపు వస్తుంది, ముందు కళ్ళు తుడుచుకో, నేను నిన్ను ఇప్పుడే చూడాలి, వచ్చేయ్ చిన్ను. అందుకే మనలాంటి వాళ్ళ కోసం వీడియో కాల్ కనిపెట్టి పుణ్యం కట్టుకున్నారు అంటూ సంజయ్ కాల్ కట్ చేసి వీడియో కాల్ చేశాడు. సంయు ఇంకా ఏడుస్తూనే చూస్తోంది. ఏ బుడ్డోడా, ముందు కళ్ళు తుడుచుకో. సంయు కళ్ళు తుడుచుకుంటూ తనని చూసింది. ఎందుకు ఊరికే పంపు తిప్పేశావు? అసలు మొహం చూడు ఎలా వడిలిపోయిందో, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కాసేపు మాట్లాడు, తర్వాత అవుతా. ఇప్పుడు నేనేమి ఫోన్ పెడతా అని చెప్పలేదే, నేను చూస్తూ ఉంటా, నీతో మాట్లాడుతూ ఉంటా, లే ముందు అనగానే సంయు ఇంకా తప్పదన్నట్టు లేచింది. Good girl. Samyu night dress తీయగానే, శారీ కట్టుకో, నీ చిట్టి నడుము కనపడేటట్లు మొన్న కట్టావే, అది నీకోసం కట్టాను, నువ్వు పక్కన లేకుండా శారీ ఎందుకు? ఏమోరా, నాకైతే నువ్వు శారీస్లోనే ముద్దుగా ఉంటావు, ఇంకా ముఖ్యంగా ఈ ప్లెయిన్ శారీస్ కడతావు, అప్పుడైతే ఆ రోజు బాల్కనీలో పడుకొని కావాలని టెంప్ట్ చేశావు, నాకైతే చుక్కలు కనపడ్డాయి అంటూ కళ్ళెగరేశాడు. సంయు నవ్వింది. That's my బుడ్డి, సరే పద స్నానం చేద్దాం అనగానే, ఓయ్ కొట్టానంటేనా? నేనేమన్నాను, స్నానం చేసిరా అనే కదా.
నువ్వు అలా అనలేదు, మరి ఎలా అన్నాను? నువ్వు వస్తాను అనేలే. నేనెక్కడికి వస్తాను, ఇటు చూడు అంటూ ఫోన్ని బయటకు చూపించాడు. ఫుల్ మంచు కురుస్తోంది. అసలే చలికాలం, బాబు కాశ్మీర్లో కదా ఉన్నాడు. భలే ఉంది, నువ్వు కాబట్టి అలా కూర్చున్నావు, నేనైతే వెళ్ళి స్నోతో ఆడుకుంటా అనగానే, అబ్బా దూరం నుంచి అలాగే అనిపిస్తుంది, ఇక్కడికి వస్తే తెలుస్తుంది అన్నట్లు నువ్వు వస్తే భలే ఉంటుంది, ప్రాజెక్ట్ వర్క్ చేసుకునేవాళ్ళం. సంయు మూతి ముడుచుకుంటూ, నన్ను రమ్మని అడిగావా? నువ్వొక్కడివే ఎగేసుకుంటూ వెళ్ళావు, కనీసం మాట మాత్రం కూడా చెప్పలేదు. నువ్వు అలా చేయకే, అసలే బాగా గుర్తొస్తున్నావు. సరే నేను రెడీ అయ్యి కాల్ చేస్తా. వద్దు, నేను లైన్లో ఉంటా. నాకు చెప్పకుండా వెళ్ళావు, సో నీకు స్వీట్ పనిష్మెంట్ ఇవ్వాలి అంటూ ఫోన్ కట్ చేయకుండా పక్కకి పెట్టి వెళ్ళి ఫ్రెష్ అయ్యి శారీ కట్టింది. అప్పుడు ఫోన్ తీసింది. సంజయ్ గాడు ఫ్రీజ్. ఒసే, ఇంతకన్నా దారుణం ఇంకోటి ఉండదే రాక్షసి, ఆ నడుమెందుకే అలా చూపిస్తావు? హహహా, మరి నిన్నంతా ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదా అంటూ నడుముని ఇంకొంచెం చూపించింది. ఏ వద్దు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, అసలు తప్పు నాది, నువ్వు నైట్ డ్రెస్ అంటే నేనే శారీ అన్నాను అంటూ తల కొట్టుకున్నాడు. ఏ హీరో, అప్పుడేనా, ఇంకా ఉంది అంటూ ముద్దు పెట్టి చిన్ను అంటూ కళ్ళు ఆడిస్తూ స్వీట్గా రా అని పిలిచింది. చాలా తప్పు చేస్తున్నావు, సంజయ్ గాడిని అనవసరంగా గెలుకుతున్నావు. అబ్బా, ఇప్పుడు బాల్ నా కోర్టులో ఉంది, నేను ఏం చూపిస్తే చూడటం తప్ప నువ్వేమి చేయలేవు అంటూ నవ్వింది. సంజయ్ జుట్టు పట్టుకుని, ఏం చేయమంటావు చెప్పు, మర్యాదగా ఆ ఎస్ఎస్ బాక్స్లో ఏముందో చెప్పు, అది మనది కాదని చెప్పానా అన్నాడు ఏడుపు మొహం పెట్టి. ఆహా, నేనేమి అమూల్ బేబీనా నువ్వేం చెప్పినా నమ్మటానికి? మర్యాదగా చెప్తావా లేక అంటూ కొంగు తీసి దోపి గాజులు వెనక్కి తోసింది. కరెక్ట్గా కాలింగ్ బెల్ మోగింది. అమ్మయ్యా, ఎవరో వచ్చారు చూడు. సంయు వీడియో ఫోన్ కట్ చేయలేదు, అందుకే ధైర్యంగా ఇలా కాదు అని గబగబా శారీ మార్చి డ్రెస్ వేసుకుని వెళ్ళి డోర్ తీసింది. ఎదురుగా నువ్వా, ఏంటి ఈ టైంలో అని అడిగింది చిరాగ్గా మొహం పెట్టి. ఎవరై ఉంటారు? గెస్ చేస్తే కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.